సంక్రాంతి పండుగ వేళ ఏపీ ప్రభుత్వం విజయవాడ మీదుగా ఇతర ప్రాంతాలకు వెళ్లే ప్రయాణికులకు శుభవార్త వినిపించింది. విజయవాడ వెస్ట్ బైపాస్లో కాజా నుంచి గొల్లపూడి వరకు ఒకవైపు కార్లు, ద్విచక్ర వాహనాలను అనుమతిస్తారు. గుంటూరు వైపు నుంచి వచ్చే వాహనాలు ఈ బైపాస్ మీదుగా నేరుగా గొల్లపూడి, అక్కడి నుంచి చిన్నఅవుటపల్లి మీదుగా ఏలూరు వైపు వెళ్లవచ్చు. వెస్ట్ బైపాస్లో భాగంగా కాజా గొల్లపూడి మధ్య పదిహేడు పాయింట్ ఎనభై ఎనిమిది కిలోమీటర్లు, గొల్లపూడి చిన్నఅవుటపల్లి మధ్య ముప్పై కిలోమీటర్లు ఆరు వరుసల హైవే నిర్మాణం చేపట్టారు. ఇందులో గొల్లపూడి చిన్నఅవుటపల్లి మధ్య నిర్మాణం పూర్తి కాగా నవంబరు నుంచి ఇందులో అన్ని వాహనాల రాకపోకలకు అనుమతిస్తున్నారు. కాజా గొల్లపూడి మధ్య కూడా ఒకవైపు వాహనాలను అనుమతిస్తారు. చెన్నై, ఒంగోలు, గుంటూరు వైపు నుంచి వచ్చే వాహనాలను కాజా సమీపంలో వెస్ట్ బైపాస్లోకి వెళ్లి గొల్లపూడి చేరుకుని అక్కడ విజయవాడ హైదరాబాద్ హైవేలో కలవవచ్చు. ఏలూరు వైపు వెళ్లే వాహనాలు గొల్లపూడి వద్ద దిగకుండా నేరుగా చిన్నఅవుటపల్లి మీదుగా ఏలూరు రోడ్డుపైకి చేరుకోవచ్చు. విజయవాడ నగరంలోకి రావాల్సిన అవసరం లేకుండానే బైపాస్లో ఒకవైపు ప్రయాణించి హైదరాబాద్ వైపుగాని ఏలూరు వైపుగాని వెళ్లవచ్చు.